సింహరాశి వారికి 19, 20, 21 తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు అద్భుతం జరగబోతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మీకు జరిగే అద్భుతాలేంటి, అసలు మీకేం జరగబోతుంది అనేది మొత్తం కూడా వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కొంచెం ఏంటంటే కనుకనండి, సింహరాశి వారికి కొంచెం ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు నడుస్తున్న కాల ప్రకారం ఏంటంటే కనుక ఈ నెలలో కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు వచ్చాయి. అలానే కాకుండా ఏంటంటే కొంచెం ఆర్థికంగా వీరికి బాగా కలిసి రావటం లేదు, అంతగా పనులు ఏంటంటే కనుక అనుకూలించటం లేదు, ఏదైనా పని చేద్దామంటే కనుక ఆ పని కలిసి రావటం లేదని కొంచెం బాధలో ఉన్నారు వీరు. ఒక రకంగా చూసుకున్నట్టయితే ధనానికి చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ధన సమస్యలు బాగా వీరిని ఇబ్బంది పెడుతున్నాయి. కష్టపడితేనే కానీ ఎక్కువగా డబ్బు అనేది అసలు చేతికి అందటం లేదు. అందిన డబ్బు కూడా ఏంటంటేనండి ఇలా అందుతుందా లేదో అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అసలు ఈ ఖర్చులు తగ్గించుకోవాలంటే మేము ఏం చెయ్యాలి, అసలు మాకెందుకు ఇలా జరుగుతుంది, మా తలరాత ఎందుకు ఇలా మారిపోయింది, దేవుడు ఎందుకు మమ్మల్ని అనుగ్రహించటం లేదు, మాకు ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, అసలు మాకు పనులు ఎందుకు రావటం లేదని కొంచెం అయోమయ పరిస్థితిలో పడిపోయారని ఒక రకంగా మనం చెప్పొచ్చు. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా అండి మీకు కొంచెం అద్భుతం జరుగుతుందన్నమాట. మీరు ఒక అద్భుతాలను సృష్టించగలుగుతారు. అలానే కాకుండా ఈ 3 రోజులు కూడా మీరు ఏంటంటే కనుక మీ సంతోషానికి కావచ్చు, మీ ఆనందానికి కావచ్చు, అంటే ఇంకా అదుపు లేదని చెప్పొచ్చు. అంత చక్కగా ఉండబోతుంది ఈ 3 రోజులు కూడా మీకైతే మంచి జరగబోతుందని చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే కనుక పని పరంగా బాగానే ఉంటుంది, పిల్లల పరంగా కూడా ఇలా మనం చూసుకున్నట్టయితే బాగానే ఉంటుందండి, ఇబ్బంది ఉండదు. అంటే గతం కంటే పోలిస్తే ఇప్పుడు కొంచెం బాగుండే అవకాశం అయితే కనిపిస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీకు కొంచెం ఏంటంటే కనుక దైవానుగ్రహం అనేది కొంచెం తక్కువగా ఉందండి. దేవుడి బలం సరిగ్గా లేదు. అలానే కాకుండా కొన్ని రాసులు అంటే కొన్ని గ్రహాలు మీకు ఏంటంటే కనుక అనుకూలించటం లేదు. కాబట్టి మీకు చాలా వరకు కూడా ఇప్పుడు అంటే ఇబ్బందికరమైన వాతావరణం అని చెప్పొచ్చు. అంటే కష్టపడితే, ఎక్కువ కష్టపడితేనే డబ్బు వస్తుంది, లేకపోతే రావటం లేదు. అంటే నార్మల్గా కష్టపడితే డబ్బు వస్తుందని అందరికీ తెలిసిందే కదా. కాకపోతే మరీ ఎక్కువగా కష్టపడితే మాత్రమే సింహరాశి వారికి చేతికి డబ్బు అందుతుందండి. అలానే ఏంటంటే లేనిపోని నిందలన్నీ కూడా వీరి మీదే పడుతున్నాయి. చాలా వరకు కూడా అంటే మనసు ఏదో తెలియని ఒక బాధ, ఒక డిప్రెషన్, ఒక ఆలోచన, అసలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఉన్నారండి. వీరి మనసులో ఈ యొక్క ఆలోచనలు ఏంటంటే కనుక మెదులుతున్నాయని చెప్పొచ్చు. కాబట్టి వీటికి పులి స్టాప్ పెట్టే రోజులు ఈ 3 రోజులు ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే. మనం ముందుగా ఏంటంటే కనుకనండి 19వ తేదీన మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం చూసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 19వ తేదీన ఏంటంటే కనుక మనకు సంకష్టహర చతుర్థి ఉంది. అలానే కాకుండా ఏంటంటే 19వ తేదీ నుండి మంగళవారం కలిసి వచ్చింది. మీకు ఏంటంటే కనుకనండి మీ ఇంట్లోనే ఏంటంటే గణపతి పటం ముందు మీరు ఖచ్చితంగా దీపారాధన చెయ్యండి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు కానీ అడ్డంకులు కానీ లేకుండా మీరు ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. లేదండి దీపారాధన చేసేంత సమయం మాకు లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కనీసం ఏంటంటే కనుక ఒక 11 రూపాయలను పేదవారికి దానం చేస్తే మీ దరిద్రాలు కొంచెం పోయే అవకాశం ఉంటుంది. మీ పనుల్లో మీకు కొంచెం లాభం కలిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలా మీ వీలుని బట్టి చేస్తే దీపారాధన చెయ్యండి, లేదంటే దానం చెయ్యండి. అలా రెండు చేసుకున్నా కానీ మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. 19వ తేదీన చూసుకున్నట్టయితే అండి ఆగిపోయిన పనులు మీరు తిరిగి ప్రారంభించే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. పాత పనులని ఏంటంటే కనుక మీరు మళ్ళీ తిరిగి రిపేర్ చేసే అవకాశం అయితే ఇక్కడ మనకు క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ధనపరంగా ఎటువంటి నష్టం అయితే లేదు, కొంచెం లాభమే కనిపిస్తుంది. ఇంటి పరంగా కూడా మీకు చక్కగా ఉంది. ఇంట్లో సభ్యులు కూడా ఏంటంటే కనుక మీతో కొంచెం అంటే సంతోషంగా గడపగలుగుతారు. అలానే భార్యాభర్తల మధ్య అపార్థాలు ఉంటే అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. పిల్లల్లో అనారోగ్య సమస్యలు ఉంటే అవి కూడా పోయే అవకాశం అయితే 19వ తేదీన క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. విద్యార్థులకు కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. ఇక రాజకీయ నాయకులకు చూసుకున్నట్టయితే కొంచెం ఇక్కడ ఏంటంటే కనుక వీరికి అంత కలిసి రాదు, కానీ అట్లా అట్లా బాగానే కలిసి వస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటేనండి ఓవరాల్గా మీరు లేచినప్పటి నుంచి పడుకున్నప్పుడు కూడా అంటే పడుకున్నప్పటికీ కూడా ఏంటంటే కనుక మీరు రాత్రి వరకు కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది, సంతోషంగా ఉండగలుగుతారండి. ముఖ్యంగా ఒక రకంగా మనం చెప్పాలంటే కొంచెం సంతోషంగా ఉండే అవకాశం అయితే ఈ యొక్క అంటే మనకు మంగళవారం కనిపిస్తుంది. అలానే 19వ తేదీన కొంచెం బాగానే ఉంది, ఇబ్బంది అయితే లేదు, పనులు అయితే చేసుకోగలుగుతారు. ముందు కంటే అంటే మనము నార్మల్గా పోయిన రోజుల కంటే కొలిస్తే మనం భావించుకుంటే ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. ఇక 20వ తేదీన ఎలా ఉండబోతుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉదయం లేచినప్పటి నుంచి కూడా 20వ తేదీ 12 గంటల వరకు కొంచెం ఏంటంటే కనుక హుషారుగా ఉంటారు, టక్క టక్క పనులన్నీ చేసుకోగలుగుతారు. ఎంత బిజీగా ఉంటారంటే కనుక ఇక పనులన్నీ మేమే చేస్తున్నాం అన్నట్టుగా బిజీగా ఉండిపోతారండి. అలానే కాకుండా ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని నమ్మిన వ్యక్తి ఒకరు ఏంటంటే కనుక మిమ్మల్ని ఈ రోజు బాగా మోసం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ వ్యక్తిపై ఏంటంటే కనుక మీరు చాలా ఎక్స్పెక్టేషన్ని పెట్టుకున్నారు. అంటే అతని వల్ల ఏదో మాకు కొంచెం లాభం వస్తుంది, అతను మాకు పని ఇప్పిస్తాడు, ఆ పని వల్ల ఏంటంటే కొంచెం మేము లాభం పొందే అవకాశం ఉంటుంది అన్నట్టుగా ఏంటంటే కనుక కొంతమంది అంటే సింహరాశిలో ఉండేవాళ్ళు అంటే ఒక వ్యక్తిపై కొంచెం ఏంటంటే కనుక హోప్ని పెట్టుకున్నారు. కానీ ఆ వ్యక్తి ఏంటంటే కనుక మిమ్మల్ని తీవ్రంగా ఇక్కడ మోసం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది, నిండా ముంచే అవకాశం అయితే ఈ రోజు 20వ తేదీన ఉందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే అతనిపై అంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. అలానే కాకుండా ఎవ్వరు కూడా ఏ పనులను ఎవ్వరు ఇప్పియరు. మన సొంతంగానే మనం చేసుకోవాలి, మన సొంతంగానే మనం ముందుకు వెళ్ళాలి. మన తోబుట్టులే మనకు ఒక్కొక్కసారి ఏంటంటే కనుకనండి సహకరించరు, అంటే మనకు సపోర్ట్ చేయరు. ఇంకా బయటి వాళ్ళు మనకి ఎందుకు సపోర్ట్ చేస్తారు చెప్పండి. సింహరాశిలో ఏంటంటే కనుక అందరికీ సింహరాశి వాళ్ళు ఎక్కువగా సపోర్ట్ చేస్తారు, కానీ వీరి దగ్గరికి వచ్చేసరికి ఎవ్వరు సపోర్ట్ చేయరు. ఇంకా వీరి నుంచే తీసుకురా ఇవ్వు మాకు అన్నట్టుగా ఏంటంటే కనుక లాక్కుంటూ ఉంటారు. కాబట్టి ఈ సింహరాశి వారికి అయితే కొంచెం చూసుకున్నట్టయితే ఈరోజు కొంచెం నష్టమైతే కలుగుతుంది. ఒక పెద్ద ప్రాజెక్ట్ అనేది చేజారిపోతుంది. కానీ ఏం పర్వాలేదు అనుకుంటారండి, అక్కడ మీకు బాధ అయితే కలగదు. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ వల్ల కావచ్చు, ఆ పని వల్ల కావచ్చు, మీకు పెద్దగా లాభం లేదు కాబట్టి దాన్ని ఇక్కడ మీరు వదిలేసుకునే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట.
అంటే పని రాలేదని బాధపడరు, అలానే కాకుండా వచ్చిందని ఇక్కడ మీరు ఏంటంటే కనుక సంతోషపడరు. అమ్మయ్య పోయినందుకే బాగుంది అన్నట్టుగా ఏంటంటే కొంచెం ఆనందపడే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక 20వ తేదీన మనం చూసుకున్నట్టయితే అండి, 20వ తేదీన మనం చెప్పుకున్నాం కదా, 12 గంటల వరకు కూడా బిజీగా ఉంటారు, ఇబ్బంది అయితే ఉండదు. పనులు చేసేవారికి కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, వృత్తుల్లో ఉండేవారికి కావచ్చు, ఉద్యోగాలు చేసే వాళ్ళకి కావచ్చు, బాగానే ఉంటుంది. కానీ ఒక వ్యక్తి వల్ల అయితే మధ్యాహ్నం తర్వాత మోసపోయే అవకాశం ఉంటుంది. వస్తా అని ఫోన్ చేస్తాడు కానీ ఆ వ్యక్తి రాడు, అసలు మీకు ఎలాంటి షూరిటీ ఇవ్వడు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ వ్యక్తి వల్ల మీకు ఎలాంటి లాభం అయితే ఉండదు. కాబట్టి అతన్ని మీరు దూరం పెట్టడమే కొంచెం బెటర్ అని మీ రాశి పరంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అతనితో కొంచెం చూసుకొని మీరు మెదిగితే మాత్రం, అంటే కలిస్తే మాత్రం కొంచెం మీకే సేఫ్ అన్నమాట, మీరు సేఫ్లో పడిపోతారు. ఆ వ్యక్తి వల్ల మీరు డబ్బుని ఆశించినట్టయితే చాలా వరకు కూడా ధన నష్టం జరుగుతుంది, మీకు ధన నష్టం జరుగుతుంది. ఏదైనా పని కోసం హోప్ పెట్టుకున్నట్టయితే ఆ హోప్ అనేది అక్కడికే ఆగిపోతుంది. అలానే కాకుండా ఏదైనా ఆ వ్యక్తి మీకు అంటే పెద్ద పని ఇప్పిస్తాను అది దాని ఏదైనా మోసం చేసే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా 20వ తేదీన అంత నమ్మకండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, సాయంత్రం తర్వాత 5 గంటల తర్వాత ఒక కొత్త పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం ఏంటంటే మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ పరిచయం వల్ల ఏంటంటే మీరు చాలా వరకు కూడా ఆ పరిచయం కొంచెం ఏంటంటే కనుకనండి మిమ్మల్ని కొంచెం కష్టాల నుంచి గట్టెక్కిస్తుంది అని ఒక రకంగా మనం చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ మీకైతే ఓవరాల్గా చూసుకున్నట్టయితే నష్టం జరిగినప్పటికీ కూడా కొంచెం లాభం జరిగే అవకాశం అయితే 20వ తేదీ నుండి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. పనులు కూడా బాగా చేసుకుంటారు. కొన్ని పనులు మీ చేజారిపోయినా మళ్ళీ తిరిగి కొన్ని పనులు అయితే ఇక్కడ వచ్చే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది అనమాట. ఎలాంటి ఇబ్బంది అయితే మీకు లేదండి, బాగానే ఉంటుందన్నమాట ఈ రోజు కూడా. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఏంటంటే ఎవరికైనా సరేనండి, అంటే మీకు తెలిసిన వాళ్ళకి కావచ్చు, లేదంటే కనుక మనము ఇలా ఎవరికైనా సరే మీరేంటంటే కనుక దానం చెయ్యండి. దానమే మిమ్మల్ని కాపాడుతుంది. అలానే కాకుండా దైవ దర్శనం కూడా చేసుకోండి. దైవ దర్శనం కూడా మీరు చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక దేవుడి యొక్క అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు అంటే కొంచెం బాగుంటుందన్నమాట. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే మీ రాశి పరంగా కొంచెం దైవబలం తక్కువగా ఉందండి. గ్రహాలు ఏంటంటే కనుక స్లోగా అంటే మూవ్ అవుతున్నాయి. కాబట్టి ఏంటంటే గ్రహాలు మీకు కొంచెం అనుకూలించటం లేదు. మీ స్థితిగతి వల్ల ఏంటంటే కనుక కొంచెం ఇక్కడ ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఇప్పుడు కొంచెం మీకు బ్యాడ్ టైం నడుస్తుంది. కాబట్టి గుడ్ టైం రావటానికి ఏంటంటే కనుక దైవ దర్శనం ముఖ్యమండి. దేవుడి అనుగ్రహం ఉంటే ఏది కాదండి, అంతా కూడా శుభమే జరుగుతుంది. అద్భుతాలు మనం చూడగలుగుతాం. అద్భుతాలతో మన లైఫ్ అనేది దూసుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దైవ దర్శనం ఖచ్చితంగా చేసుకోండి. వీలున్నప్పుడల్లా కూడా ఏంటంటే కనుక మీకు వచ్చిన దైవ మంత్రం ఏదైనా పర్వాలేదు, అది అమ్మవారిది కావచ్చు, లేదంటే కనుక ఇప్పుడు మన Karthikamasam కాబట్టి శివుడిది కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎన్నిసార్లు మీ నోట అనుకుంటారో అంత మంచి శుభ ఫలితాలు అయితే మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరేంటంటే కనుక దేవుణ్ణి దర్శించుకోవటం, దానం చేయటం, ఈ రెండు పనులే చేయండి. ఇక మీరు ఏం చేయకండి. వీలుంటే గోమాతకు ఆహారం కూడా పెట్టండి, ఇంకా మంచి ఫలితాలను అయితే చూసే అవకాశాలు అయితే ఉంటాయి. అలానే విద్యార్థుల పరంగా కూడా చక్కగా ఉందండి, బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది అయితే లేదు. కాకపోతే ఏంటంటే కనుక విద్యార్థులండి చదివింది గుర్తుకుంటుంది అనమాట. అదొక్కటి ఇక్కడ ఏంటంటే మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఎంత చదివినా కానీ వారి బుర్రకెక్కదు, ఎంత చదివినా కానీ వారికైతే అసలు గుర్తుకుండదు. అక్కడ ఏంటంటే కనుక విద్యార్థులకు కొంచెం బాధ కలిగించే అవకాశం, కానీ విద్యలో మాత్రం బాగా రాణిస్తారు. ఇదొక్కటి వీరికి మైనస్ పాయింట్ అనమాట. ఇక ఇలా ఉంటుందన్నమాట. ఇక తర్వాత చూసుకున్నట్టయితే 21వ తేదీన కూడా అండి బ్రహ్మాండంగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు. అలానే కాకుండా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, రావాల్సిన డబ్బు మీ దగ్గరికి చేరుతుంది, మీరు చేపట్టిన పనులన్నీ కూడా సక్రమంగా పూర్తి చేస్తారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. విధి అంటే భార్యాభర్తల పరంగా కావచ్చు, ప్రేమికుల పరంగా కావచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే విడిపోయిన బంధాలు మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది. అపార్థాలు తొలగిపోయి ఏంటంటే కనుక చక్కగా అన్యోన్యంగా ఉండే అవకాశం కూడా ఇక్కడ మనకు క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అలానే బుధవారం ఏంటంటే కనుకనండి వ్యాపారంలో పెట్టుబడిలో మాత్రం ఎక్కువగా లాభాలు ఉన్నాయండి. అలానే ఉద్యోగాల్లో ఉండే వాళ్ళకి ఏంటంటే కనుక పెద్ద ప్రాజెక్టు కూడా చేతికి అందే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా ఇక్కడ అనుకూలించే సమయం కాబట్టి మీకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ 3 డేస్ కూడా బ్రహ్మాండంగా ఉంది, అద్భుతం జరగబోతుంది, ఇబ్బంది ఉండదు. కానీ దైవానుగ్రహం కొంచెం తక్కువగా ఉంది, అదొక్కటి చూసుకోండి సరిపోతుంది.